Special intensive revision ఎస్ ఐ ఆర్ కోసం ముందస్తుగా చేపడుతున్న సన్నాహక ప్రక్రియను ఎన్నికల సంఘం మార్గదర్శకాలను అనుగుణంగా నిర్దిష్ట గడువులోపు పూర్తి చేయాలని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ టి.వినయ్ కృష్ణారెడ్డి సూచించారు. నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గం పరిధిలో చేపడుతున్న ఎస్ఐఆర్ పూర్వ ప్రక్రియ పురోగతిపై కలెక్టర్ గురువారం నిజామాబాద్ సౌత్ తహసీల్దార్ కార్యాలయంలో ఏఈఆర్ఓలు, బిఎల్ఓ సూపర్వైజర్లతో సమీక్షించారు. ఎస్ఐఆర్ సన్నాహక ప్రక్రియను తప్పిదాలకు తావులేకుండా పారదర్శకంగా చేపడుతూ రెండు రోజులలో పూర్తి చేయాలని కలెక్టర్ ఆదేశించారు. ప్రతి పోలింగ్ బూత్ పరిధిలో బాధ్యతాయుతంగా పనిచేయాలని, అర్హులైన ప్రతి ఓటర్ పేరు జాబితాలో తప్పకుండా ఉండేలా నిశిత పరిశీలన జరపాలన్నారు. రెండు వేల రెండు ఓటర్ జాబితాలో రెండు వేల ఇరవై ఐదు జాబితాను మ్యాపింగ్ చేసి నాలుగు కేటగిరీలుగా విభజించడం జరిగిందని గుర్తు చేశారు. సమీక్షలో తహసీల్దార్ బాలరాజు, ఎన్నికల విభాగం పర్యవేక్షకుడు ధన్పాల్ ఈ ప్రక్రియ మొత్తాన్ని ఏఆర్ఓల ఆధ్వర్యంలో బిఎల్ఓ సూపర్వైజర్లు, బిఎల్ఓలు బిఎల్ఓ యాప్ ద్వారా శనివారం సాయంత్రం నాటికి పూర్తి చేయాలని గడువు విధించారు. సమీక్షలో తహసీల్దార్ బాలరాజు, ఎన్నికల విభాగం పర్యవేక్షకుడు ధన్వాల్, సిబ్బంది సాత్విక్, విజయేందర్, ఏఆర్ఓలు, బిఎల్ఓ సూపర్వైజర్లు పాల్గొన్నారు.
ఇంకా పర్సంటేజ్.